Cantonment బోర్డు కార్యాలయానికి కలుషిత మంచినీటిని బాటిల్లో తీసుకువచ్చి నిరసనకు దిగారు రెండో వార్డు రసూల్పుర ప్రాంతానికి చెందిన ప్రజలు. 2 నెలలుగా కలుషిత నీటి సమస్యతో బాధపడుతున్న మా బాధలు మీకు పట్టవా అంటూ అధికారులకు కలుషిత నీటిని చూపిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. బోర్డు కార్యాలయంలో వాటర్ వర్క్స్ అధికారులను రెండో వార్డుకు చెందిన ప్రజలు మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్ సీఈఓను కలిసి తమ బాధను వినిపించేందుకు ఎదురుచూశారు. సీఈఓ అందుబాటులో లేకపోవడంతో వాటర్ వర్క్స్ అధికారులకు కలుషిత నీటి బాటిళ్లను చూపించి ఈ నీళ్లు ఎలా తాగాలంటూ ప్రశ్నించారు.
ऑलरेडी एक बार कंप्लेंट दिए, दो बार कंप्लेंट दिए, ये वाटर का
ఏం పోలేదన్నా, ఇక్కడనే ఉన్నాడు సార్.
Cantonment రెండో వార్డు రసూల్పుర ఇందిరమ్మ నగర్ హనుమాన్ టెంపుల్ లైన్లో గత 2 నెలలుగా కలుషిత మంచినీటితో ఇబ్బందులకు గురవుతున్నామని బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్ రెండో వార్డు ప్రజలతో కలిసి Cantonment బోర్డు కార్యాలయానికి వచ్చారు. కలుషిత మంచినీటి బాటిళ్లను బోర్డు కార్యాలయంలోని అధికారులకు చూపిస్తూ ఈ నీటిని ఎలా తాగుతారు అంటూ ప్రశ్నించారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి తమ సమస్యను విన్నపించేందుకు ప్రయత్నించారు. సీఈఓ బిజీగా ఉండడంతో water works superintendent engineer Raj Kumar ను కలిసి తమకు సరఫరా అవుతున్న నీళ్లను చూపించారు. ఈ నీటిని ఎవరైనా తాగుతారా? తాగితే రోగాలు రావా అంటూ ప్రశ్నించారు.
हुआ था, सुनो मेरी बात, अगर आप में ड्रेनेज का मिक्स हुआ तो दो चार घरों को आना, दो चार घरों को आना।
అక్కడ पंपों से नहीं सप्लाई कर सकते ना, पूरा वो मेन लाइन फिल होता है ना।
మేము మా Cantonment బోర్డుకి వచ్చినాం. ఎందుకంటే చాలా బాధాకరం, ఈ బురద నీళ్ళు వస్తుంది మంచి వాటర్లో, ఇది దాదాపు డ్రైనేజ్ వాటర్ వస్తుంది. దాదాపు ఇది ప్రాబ్లం ఒక 2 నెలల నుంచి ఉన్నది. దానికోసమే ఆల్రెడీ 2-3 సార్లు కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఇది ఒక ల్యాబ్ రిపోర్టు, ఇది ఒక 1 లీటర్ బాటిల్ ల్యాబ్కి పంపించి ఈ ల్యాబ్ రిపోర్ట్ తీసుకున్నాం. ఈ నీళ్ళు తాగితే దీనివల్ల ఏమేమవుతుందని డెంగ్యూ, మలేరియా, ఫీవర్, దాదాపు చాలామందికి ఆ రసూల్పుర వార్డ్ నెంబర్ 2లో చాలామందికి ఇందిరమ్మనగర్లో ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి ఆల్రెడీ దగ్గు ఉన్నది, జ్వరం వచ్చింది, డెంగ్యూ వచ్చింది, మలేరియా వచ్చింది, చాలామంది హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నారు. దానివల్లనే ఈ కంప్లైంట్కి ఎవరు పట్టించుకోవట్లేరు. కాబట్టి మేము ఈరోజు Cantonment లో వచ్చినాం, సూపరింటెండెంట్ రాజ్ కుమార్ సార్కి కలిసినాం. అదేవిధంగా సిఓ గారికి కలుద్దామంటే వాళ్ళు బిజీగా ఉన్నారు, వాళ్ళు వీడియో కాలింగ్లో కాన్ఫరెన్స్ నడుస్తుంది. అందుకని సూపరింటెండెంట్ సార్ గారికి మేము కలిసినాం, ఆయనకి మా బాధ చెప్పినాం. సో మేము
ఎండి యాసిన్తో పాటు రెండో వార్డు హనుమాన్ లైన్ ప్రజలకు వాటర్ వర్క్స్ అధికారులు సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని ఎండి యాసిన్తో పాటు రెండో వార్డు హనుమాన్ లైన్ ప్రజలకు వాటర్ వర్క్స్ అధికారులు సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కలుషిత నీరు ఎక్కడ కలుస్తుందో గుర్తించి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో బోర్డు కార్యాలయానికి వచ్చిన వారు తిరిగి వెనక్కి వెళ్లారు.
వచ్చిండే అని కంబైన్ చేసి ఒకటి, ఇది ఒకటి అయిపోయింది.
నేను చేస్తాను.
జర సైడ్.
ల్యాబ్ రిపోర్ట్ అయింది.
అమ్మ, ఒక్క నిమిషం, జర సైడ్.
मैं सीओ साहब से नहीं मिल सका, सीओ साहब वीडियो कॉन्फ्रेंस में है, तो मैं सीओ साहब को भी रिक्वेस्ट कर रहा हूँ और राजकुमार साहब को भी, सुप्रिटेंडेंट साहब को भी मैं रिक्वेस्ट कर रहा हूँ कि ये अवाम की तकलीफ़ है, ऐसा ना हो कि आप ये हमारी तकलीफ़ को नज़रअंदाज कर दे। कल के दिन अगर खुदा ना खास्ता किसी मासूम बच्चे को, किसी बुज़ुर्ग महिला को या किसी बुज़ुर्ग व्यक्ति को कुछ हो जाए तो इसके ज़िम्मेदार सीधे तौर पे ये Cantonment बोर्ड रहेगा। ఎవరికి రేపటికి ఏమైనా జరిగితే, రేపటికి ఏమైనా ఎవరికైనా జరిగితే దీనికి జుమ్మేదారి ఎవరిదంటే Cantonment బోర్డుది ఉంటుంది, ఈ సిఓ గారిది ఉంటుంది, మళ్ళా సూపరింటెండెంట్ గారు ఉంటుంది ఈ జుమ్మేదారి. ఎవరికైనా ఏమైనా ప్రమాదం జరిగితే, దీనివల్ల ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం జరిగితే, ఏమైనా క్రిటికల్ కండిషన్ వస్తే, ఎవరైనా హాస్పిటల్లో అడ్మిట్ అయితే దీనికి జుమ్మేదారి మొత్తం ఇది బాధ్యత Cantonment ది ఉంటుంది. అదే మేము చెప్తున్నాం. అందరు ఇంకొకసారి అందరు ప్రజల కోసం మీరు పని చేయాలి. ప్రజాస్వామ్యంలో అందరికీ మేము మాట చెప్పేది హక్కు ఉన్నది, మీరు పని చేసి పెట్టాలి. ఎందుకంటే రేపటికి పని జరగలేకపోతే మీరు 3 రోజు టైం ఇచ్చారు, మండే రోజు చేస్తా అని చెప్పారు, మాట ఇచ్చారు, ఆ మాట నిలబెట్టుకోవాలి. मैं और सबसे गुजारिश करता हूँ कि आप ये काम को जल्द से जल्द मुकम्मल कीजिए। Thank.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.